నమస్తే అందరికీ, welcome to my channel Amamma చేతి వంటలు. ఈరోజు నేను చూపించే వంట సేమియా సగ్గుబియ్యం పాయసం అండి. సగ్గుబియ్యం ఒక హాఫ్ కప్పు, ఒక కప్పు తీసుకొని అందులో వేసుకోవాలి. ఒక హాఫ్ కప్పు కడుగా కడగాలి. అవి తీసుకొని కడుక్కొని మంచి వంపాలండి. వంపిన తర్వాత మళ్ళీ కొన్ని వాటర్ పోసి అది పక్కకు పెట్టేసుకోవాలి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని నెయ్యి వేసి ఈ డ్రై ఫ్రూట్స్, కాజు, కిస్మిస్ మన ఇష్టం అండి, అది ఏ ఏ ఉంటే అవి వేయించుకొని ఇవి తీసేసుకోవాలి. మొత్తం వేయించిన తర్వాత మంచిగా మాడకుండా బాగా ఇవి వేయించుకోవాలి. అందులో బాదాం, కిస్మిస్ ఇవి ఉంటాయి కదండి, డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా అవి అన్నీ మన ఇష్టము. ఈ వేయించుకున్న తర్వాత మంచిగా కొంచెం దూరగా వేయించుకోవాలి, మాడ మాడనీయొద్దు అన్నట్టు వేయించుకొని అదే దాంట్లో ఈ మనం పక్కకు పెట్టేసుకున్నాం కదా ఇవి సేమియా, ఆ నె ఆ నెయ్యిని ఈ సేమియా కూడా మంచిగా వేయించుకోవాలి, దూరగా మాడకుండా వేయించుకోవాలన్నట్టు. వేయించుకున్న తర్వాత ఈ మరగబెట్టుకున్న పాలు చిక్కగా మరగబెట్టుకొని పక్కకు పెట్టుకున్న పాలన్నీ ఇందులో పోసేసుకుంటూ కలుపుకోవాలి, మంచిగా మాడకుండా కలపాలన్నట్టు. ఈ మాడితే మళ్ళీ టేస్ట్ పోతుంది. తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. అందులోనే సగ్గుబియ్యాన్ని వేసుకొని మంచిగా కలుపుతూ ఉండాలి, చిక్కగా అయ్యేంతవరకు కలుపుతుంటూ. మిల్క్ మేడ్ అండి, ఒక పెద్ద స్పూన్ అయినా పర్లే, ఒక టీ స్పూన్ తోటి రెండు స్పూన్లు అయినా పర్లే వేసుకోవాలి. పెద్ద స్పూన్ ఉంటే పెద్ద స్పూన్ తోటి వన్ స్పూను వేసుకున్న తర్వాత ఇది బెల్లం, బెల్లం ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లము ఒక ఒక త్రీ కప్స్ వేసిన నేనైతే. త్రీ కప్స్ బెల్లము, వన్ కప్పు చక్కెర వేసిన అందులో, వన్ కప్పు చక్కెర. మళ్ళీ తర్వాత డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసిన. ఇక స్వీట్ మీకు తగినట్టుగా వేసుకోండి. ఎంతో రుచికరమైన సేమియా సగ్గుబియ్యం పాయసం రెడీ.